హలో అండి, నేను మహాలక్ష్మిని. ఈరోజు వంకాయతో ఎండు చేప వేసి కూర అయితే వండుతున్నానండి. కూర మాత్రం చాలా బాగుంటుంది. చక్కగా ముందుగా వంకాయ ముక్కల్ని కట్ చేసేసుకొని ఉప్పు నీళ్ళల్లో నానపెట్టుకోవాలి. ఎందుకంటే కర్నెక్తి కాబట్టి ఈ పని చేసుకోవాలి. ఉప్పు నీళ్ళలో నానేస్తే వంకాయలు చక్కగా తెల్లగా ఉంటాయి. మనం కూర వండేలోపు టమాటాలు నేను సుమారుగా ఒక 6 టమాటాలు అయితే తీసుకున్నాను. సన్నగా ముక్కలు చేసుకుని పెట్టుకోవాలి. 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి, చేపలు, ఎండు చేపలండి, పచ్చి చేపలు కాదు, ఎండు చేపలతో వంకాయ కూర అయితే చేస్తున్నా. ఇంక లేట్ ఎందుకు, ఎలా చేయాలో చూపించేస్తాను. ఎండు చేపలని చక్కగా కడుక్కోండి, శుభ్రంగా కడుక్కోవాలి. ఒక 4-5 సార్లు కడిగినా పర్వాలేదు. స్టవ్ వెలిగించుకొని కర్రీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. ఎండు చేప ముక్కల్ని నూనెలో వేసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం పసుపు అండి, కొద్దిగా. అదేవిధంగా సాల్ట్, ఎందుకంటే అవి చేపలు కదా, ఇలాగ కొద్దిగా ఉప్పు పసుపు వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి, తీసేసుకోవటమే. అన్ని ప్లేట్లో పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు అదే నూనెలో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకోవాలి.
కూరకు సరిపడా గల్లుప్పు వేసుకోండి. ఉప్పు చూసి వేసుకోండి. ఇందాక కొంచెం చేపల్లో వేసాం కాబట్టి కొద్దిగా చూసి వేసుకోండి. ఉప్పు తక్కువ వేసుకున్నా పర్వాలా, తర్వాత అయినా కూరలో కలుపుకోవచ్చు. ఎక్కువ వేసుకుంటే కష్టం కదా. ఇప్పుడు అదేవిధంగా కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవేమీ అవసరం లేదండి. అవేమీ వేయకుండానే కూర వండుకుంటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు మరీ ఏగనవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. అదే కూరకు టేస్ట్, మరీ ఎర్రగా వేగితే బాగోదు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. మూత పెట్టేసుకుని మంట మిడిల్లో పెట్టుకోండి. టమాటా మగ్గాలి కదా, మూత పెట్టేసుకొని మంట మిడిల్లో పెట్టుకొని మగ్గించండి. టమాటా బాగా మగ్గిందండి. ఈ విధంగా మగ్గిపోవాలి టమాటా. వంకాయల్ని శుభ్రంగా కడుక్కున్నాక నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు వేసుకొని ఎప్పుడైనా సరే వంకాయల్ని మనం నీళ్ళల్లో వేసి ఉంచితే ఇలాగా కర్నెక్కకుండా తెల్లగా ఉంటుందండి. వంకాయ పాడవదనమాట, ఎందుకంటే వంకాయ తొందరగా కర్నెక్కుతుంది. ఇప్పుడు వంకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసినాక ఒకసారి మొత్తం వంకాయలు టమాటాలు కలిసేటట్టు తిప్పుకోండి. ఇప్పుడు మూత పెట్టేసేసుకొని మంట మిడిల్లో పెట్టుకొని మూత పెట్టుకొని వంకాయ మగ్గించుకోవాలి. వంకాయ చక్కగా మగ్గిపోయిందండి. లేత వంకాయలు కదా, చక్కగా మగ్గింది. వంకాయ ఎప్పుడు చిదురవ్వకూడదండి. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గ కారం అయితే వేసుకోండి. నేనైతే 2 స్పూన్లు వేస్తున్నా. ఒక చిన్న సైజు లోటా అండి ఇది. నీళ్ళు పోసేసుకోవాలి. ముందుగా మనం వేయించుకొని పెట్టుకున్నాం కదా, విడిగా పెట్టాంగా ఎండు చేప ముక్కలను కూడా వేసేసుకోవాలి.
అదేవిధంగా కరివేపాకుని కూడా ఇప్పుడు వేసేసుకోండి. కరివేపాకు వేయంగానే మంచి స్మెల్ వస్తుంది. ఒకసారి కూర అంతా తిప్పుకొని కొంచెం చింతపండు, ఇదేనండి చూసారుగా, ఇంత చింతపండు తీసుకొని పిసికి ఆ గుజ్జుని కూరలో వేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఇది వేస్తే కనుక. కొద్దిగా, ఎక్కువ కాదు, చూపించాను కదా, ఇదిగో చూసారా, ఇంతే. ఇప్పుడు మూత పెట్టేసుకొని మంట హైలో పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించండి. కొత్తిమీర వేసేసుకోవాలండి. కూర అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర కూడా వేసుకున్నాం కదా. ఇందులో ఎలాంటి మసాలాలు వేయకూడదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలాలే కానీ ఏం అవసరం లేదండి. ఇలా సింపుల్గా వండుకుంటే కూర రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎండు చేప వంకాయ కూర అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. కూర తింటే కనుక వదిలిపెట్టరు. చూసారు కదా, కూర అయితే రెడీ అయిపోయింది. వంకాయ ఎండు చేపల కూర మాత్రం కూర చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వంకాయ ఎండు చేపల కూర మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి.